డిసెంబర్ 10వ తారీఖు బుధవారం తెలంగాణ cmrevanth రెడ్డి ఉస్మానియా విశ్వవిద్యాలయంలో పర్యటించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గుండెల నిండా అభిమానం నింపుకుని ఓయూకు వచ్చానని తెలంగాణ cmrevanth రెడ్డి అన్నారు. అనంతరం నిర్వహించిన బహిరంగ సభలో విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడారు. ఈ సందర్భంగా ఓయూ అభివృద్ధికి 1000 కోట్ల రూపాయలు ప్రకటించారు. ఈ విశ్వవిద్యాలయాన్ని అంతర్జాతీయ ప్రమాణాలతో తీర్చిదిద్దాలనే లక్ష్యంతో వచ్చాను. ఆధిపత్యానికి వ్యతిరేకంగా తెలంగాణలో అనేక పోరాటాలు వచ్చాయి. నిజాం, రజాకర్ల అరాచకాలకు వ్యతిరేకంగా సాయుధ పోరాటం జరిగింది. సామాన్యులైన చాకలి ఐలమ్మ, దొడ్డి కొమురయ్య దొరలపై పోరాడారు. ఉమ్మడి రాష్ట్రంలో న్యాయం జరగలేదని తెలంగాణ ఉద్యమం వచ్చింది. ఉద్యమాన్ని ఉస్మానియా నుంచే విద్యార్థులు ప్రారంభించారు. గతంలో ఈ వేదిక నుంచే స్వరాష్ట్ర ఆకాంక్షను విద్యార్థులు బలంగా వినిపించారు. పోరాడి సాధించిన రాష్ట్రంలో ప్రజల ఆకాంక్షలు నెరవేరాయా లేదా అని ఇక్కడే తెలుసుకోవాలని అనుకున్నాను. ఓయూకు వెళ్లే ధైర్యం ఎందుకు చేస్తున్నారని గతంలో నన్ను చాలా మంది అడిగారు. నాది ధైర్యం కాదు, అభిమానం. మన భవిష్యత్తు ప్రణాళికలు రాసుకునేందుకు ఇక్కడికి వచ్చాను. ఓయూను అంతర్జాతీయ ప్రమాణాలతో తీర్చిదిద్దాలనేది నా సంకల్పం. తెలంగాణ ప్రాంతానికి ఒక చైతన్యం, పౌరుషం ఉంది. ఎందరో ఓయూ విద్యార్థులు రాష్ట్రం కోసం ఆయుధాలతో అడవి బాట పట్టారు. గద్దర్, జార్జిరెడ్డి, పివి నరసింహారావు వంటి ఎంతో మంది ప్రముఖులను ఈ యూనివర్సిటీ ఇచ్చింది. బడికి వెళ్ళని ఓ పేదింటి బిడ్డ అందెశ్రీ జయ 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 హే తెలంగాణ నినాదాన్ని అందించారు. సమాజానికి ఏ సమస్య వచ్చినా ఈ యూనివర్సిటీ విద్యార్థులు కదం తొక్కారు. రాష్ట్రం ఏర్పడ్డాక ఎవరి ఆస్తిలో వాటా అడగలేదు. కేవలం స్వేచ్ఛ, సమాన అవకాశాలు మాత్రమే అడిగారు. మీరు ఎదిగేందుకు ఈ ప్రభుత్వం స్వేచ్ఛను ఇస్తుంది. ప్రపంచానికే మీరు దిక్సూచిగా మారాలి. ఎవరి గురించి రాజకీయ వ్యాఖ్యలు చేయాలనుకోవడం లేదు. కొందరు రెండేళ్లుగా మాట్లాడుతున్నారు. నేను గుంటూరులో చదువుకోలేదు, గూడుపుఠాణీలు చేయలేను. గుంటూరులో చదువుకున్న వాళ్ళు బెంజికారులో వెళ్లి పేదరికం గురించి తెలుసుకుంటారు. గుంటూరు, పూణే, అమెరికాలో చదువుకున్నాం అని ఉపన్యాసాలు ఇవ్వడం ద్వారా ఏం చెప్పాలనుకుంటున్నారు? నాకు భాష సరిగా రాకపోవచ్చు, కానీ పేదవాడిని అర్థం చేసుకునే భాష వచ్చు. పేదవాడి బిడ్డ చదువుకుంటే ఎలాంటి ప్రయోజనం ఉంటుందో నాకు తెలుసు. పేదలు, నిస్సహాయులకు అండగా ఉండేలా చర్యలు చేపడుతున్నాం. నేను ఫామ్ హౌస్లు కట్టించుకోలేదు, సాధారణంగానే ఉన్నాను. రాష్ట్ర ముఖ్యమంత్రిగా, మీ సోదరుడిగా ఈ ఆర్ట్స్ కాలేజీ ముందు నిలుచున్నాను. చరిత్రలో సజీవంగా నిలబడే కార్యక్రమాలు చేయాలనుకుంటున్నాను. జయ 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 హే తెలంగాణ గీతం తెలంగాణ తల్లిని ఆవిష్కరించుకున్నాం. వర్గీకరణ ద్వారా దళితుల సమస్యలను పరిష్కరించాం. జనగణనలో కుల గణన చేపట్టి వందేళ్ల సమస్యను పరిష్కరించాం. ప్రభుత్వం దగ్గర పంచేందుకు డబ్బు లేదు. దళితులకు 3 ఎకరాల భూములు ఇస్తామన్నారు. గత 10 ఏళ్లలో ఎవరికైనా ఇచ్చారా? భూములు ఉన్న ఆసాములు కూడా వెనుకబాటుతనంతో బాధపడుతున్నారు. దానిని నిర్మూలించాలంటే ప్రతి గ్రామంలో విద్యావకాశాలు పెంచాలి. నాణ్యమైన విద్య, స్కిల్స్ ను అందించేందుకు కృషి చేస్తున్నాం. విద్య ఒక్కటే మన ఆత్మ గౌరవాన్ని పెంచుతుంది. విద్యాలయాల్లో కుల వివక్ష ఉండకూడదని యంగ్ ఇండియా స్కిల్స్ లో అందరూ కలిసి చదువుకునేలా చర్యలు చేపట్టాం. డబ్బు ఉన్న వాళ్ళు ఎక్కడికి వెళ్లి అయినా చదువుకోగలరు. పేదింటి విద్యార్థులకు ఉస్మానియా యూనివర్సిటీ నాణ్యమైన విద్యను అందించాలి. మంజూరు చేసిన 1000 కోట్ల రూపాయలు డబ్బుగా కాదు, భవిష్యత్తు తరాలకు పెట్టుబడిగా చూస్తున్నాం. ఉత్తతి మాటలు చెప్పను. మన చేనుకు చీడ పడితే ఏ మందు కొట్టాలో నాకు తెలుసు. నాకు ఇంగ్లీష్ రాదని వాళ్ళు అనుకుంటారు. చైనాకు కూడా ఆ భాష రాదు. కానీ ఆ దేశం ప్రొడక్షన్ నిలిపివేస్తే అమెరికా కూడా విలవిలలాడుతోంది. భాష కేవలం కమ్యూనికేషన్ మాత్రమే, అది నాలెడ్జ్ కాదు. సమస్యల మీద కొట్లాడతానంటే నేను వద్దు అనను. రాజకీయ పార్టీల మోచేతి నీళ్లు తాగాలని, వాళ్ళ జెండాలు మోయాలని అనుకోవద్దు. మీ స్వతంత్రతను నిలబెట్టుకోండి అని రేవంత్ అన్నారు. ఉస్మానియా యూనివర్సిటీకి ప్రభుత్వం భారీగా నిధులు కేటాయించింది. 1000 కోట్ల రూపాయలు మంజూరు చేసింది. ఈ మేరకు తెలంగాణ రాష్ట్ర ఉన్నత విద్యాశాఖ ఉత్తర్వులు జారీ చేసింది. 1000 కోట్ల రూపాయల నిధులు విడుదల జీవోను విద్యార్థులకు అంకితం చేస్తున్నట్లు సీఎం పేర్కొన్నారు.